జై బోలో అయోధ్యాపతి రామచంద్ర భగవాన్ की బృందావన కృష్ణ చంద్ की ఉమాపతి మహాదేవ్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై, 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 జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇప్పుడు ఒక అమృతమైనటువంటి ఘట్టానికి ఆవిష్కరణ జరుగుతోంది. మన మధ్యలో ఉన్నటువంటి మాన్యులు, పెద్దలు, పూజ్య ధర్మాచార్యులు, విజయవాడ iskcon దేవాలయ అధ్యక్షులు పరమ పూజ్య చక్రధారి దాస్ స్వామీజీ మన మధ్యలో వేంచేసి ఉన్నారు. వారు ఈరోజు ఏదైతే గీతా జయంతిని పురస్కరించుకుని ఇంటికి గీత ఒక గీతంగా వెళ్ళాలని ఒక చక్కటి భగవద్గీత ప్రేరణా గీతాన్ని వారు తయారు చేశారు. దీనిని వేదిక కోసం వారు చూస్తున్న సమయంలో viswa hindu parishad యొక్క హైందవ శంఖారావ సభ కార్యక్రమం ప్రకటన జరిగింది. వెంటనే స్వామీజీ, ఇది సరి అయిన సమయము, లక్షలాది మంది సమక్షంలో విశ్వం మొత్తం చూస్తుండగా ఈ భగవద్గీత గీతాన్ని ఆవిష్కరించడం కోసం వారు నిర్ణయం చేసుకున్నారు. విశ్వ హిందూ పరిషత్తుని ఆదేశించారు. viswa hindu parishad నిశ్చయం చేసుకుంది. కాబట్టి వారు దీన్ని ప్రకటిస్తూ ఈ ఆవిష్కరణ చేసేటువంటి పెద్దల్ని వారు ప్రకటిస్తారు. వెంటనే మన ముఖ్య అతిథి అయినటువంటి సభాధ్యక్షులు మాననీయ శ్రీ gokaraju ganga raju గారు మనందరికీ కూడా ఈ కార్యక్రమానికి ప్రేరణదాత. కాబట్టి వారి ఈ viswa hindu parishad యొక్క కేంద్రీయ ఉపాధ్యక్షులు వారి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. ముందుగా స్వామీజీ ఆ గీతానికి సంబంధించిన విషయం ఒక్క నిమిషం మన ముందు ప్రస్తావన చేస్తారు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
హరే కృష్ణ. ముందుగా మాకు ఈ అవకాశాన్ని కల్పించిన viswa hindu parishad అందరికీ ధన్యవాదములు. ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి హిందువులో కూడా వారి యొక్క ఆత్మగౌరవాన్ని నింపుతున్న ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందించిన అందరికీ కూడా నా నమస్కారములు. హరే కృష్ణ. భగవద్గీత భగవంతుని స్వచేతన స్వయంగా చెప్పబడింది. iskcon వారు ఘర్ ఘర్ గీత Har Ghar Gita అంటే ఇంటింటికి భగవద్గీత అనే ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఆ విధంగా యాభై ఐదు కోట్ల పైచిలుకు భగవద్గీతల్ని పంచడం జరిగింది. భగవద్గీత అనేది అది జీవన గీత, అది మరణ గీత కాదు. దురదృష్టవశాత్తు మృత్యు సమయంలో భగ మృత్యు సమయంలో భగవద్గీత పెడుతున్నారు. బతుకున్నప్పుడు వినాల్సిన దాన్ని చనిపోతున్నప్పుడు వింటున్నారు. అది మన దురదృష్టం అది. కాబట్టి భగవద్గీత ప్రతి ఒక్కరికి వెళ్ళాలి, మరియు మన వాడుక భాషలో భగవద్గీత ఒక సాంగ్ రూపంలో ఉండాలి అని చెప్పి ఈ గీతా జయంతి సందర్భంగా డిసెంబర్ పన్నెండవ తేదీ నాడు గీతా జయంతి సంవత్సరం మేము ఒక సాంగ్ తయారు చేశాము. కానీ ఎప్పుడైతే viswa hindu parishad వారు ఎంత అద్భుతమైన బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించారో తెలిసిందో, ఆ కార్యక్రమంలో ఈ యొక్క సాంగ్ రిలీజ్ చేయడం ద్వారా మీ అందరి యొక్క ఆశీస్సులు దొరుకుతాయని చెప్పి, మరియు ఈ పాట ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి భగవద్గీత విలువ తెలియాలి, దానికి ఎంతకు మించి సువర్ణ అవకాశం దొరకదని చెప్పి మేము వారిని అప్రోచ్ చేయడం జరిగింది. వారు ఎంతో సుహృద్ భావనతో మాకు అంగీకారం తెలిపారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ సాంగ్ని మా యొక్క గాడ్ ఫాదర్ గోకరాజు gokaraju ganga raju గారు, జాతీయ viswa hindu parishad ఉపాధ్యక్షులు, వారి స్వహస్తాలతో ఈ సాంగ్ని రిలీజ్ చేయమని చెప్పి వేడుకుంటున్నాను సభాముఖంగా. హరే కృష్ణ, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
మన హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు, Laila group of industries chairman, విద్యాదాత, Haindava Sankharava Sabha సభాధ్యక్షులు, మాన్యులు నరసాపురం పార్లమెంటు మాజీ సభ్యులు gokaraju ganga raju గారి అమృత హస్తాలతో భగవద్గీత గీతాన్ని ఆవిష్కరించవలసిందిగా స్వామీజీ మాన్య గంగరాజు గారి అమృత హస్తాలతో భగవద్గీత గీతం ప్రారంభమవుతోంది. స్క్రీన్ మీద చూద్దాం. రేపు నుంచి స్క్రీన్ ప్రారంభమైంది చూడండి ఆ గీతం.
జై కృష్ణ, జై కృష్ణ, జై కృష్ణ.
గీతా మే పరమ విద్యా బ్రహ్మరూపా న సంశయః. అర్థమాత్రాక్షరా నిత్యా స్వనిర్వాచ్య పదాత్మికా. భగవద్గీత భగవద్గీత. జగత్తులో మనుష్యుడే మహాత్ముడై చరించగా ధరిత్రికే లభించిన మహావరం. తమస్సునే ఉషస్సుతో నిరంతరం హరించగా మనస్సులే ధరించిన మహాయుధం. ప్రపంచమే తరించగా ఈ జన్మమే ఫలించగా భగవంతుడే అందించిన మహాద్భుతం.
Bhagavad Gita, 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 Bhagavad Gita. కలియుగం స్వభావమే, ప్రతిక్షణం వినాశమే, స్వార్థము అరాచకం అధర్మమే. మనిషిలో దురాశలే, మనసులో అసూయలే, అంతటా అశాంతితో ప్రయాసలే. ఈ కలిబంధనాల పాశాలు త్రెంచి మోక్షాన్ని చూపే సాధనం. నీ కర్తవ్యమేదో నిజ గమ్యమేదో వివరించి చెప్పే బోధనం. భగవద్గీత, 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 భగవద్గీత,
Hello
Bhagavad Gita.
hello are are సంస్థ వారు పైకి ఒక ముప్పై కుర్చీలు పంపించండి. ఇందాక నుంచి చెప్తున్నాం, కొంచెం దయచేసి ఒక ముప్పై కుర్చీలు పంపించండి. ఆర్ సంస్థ వారు ఒక ముప్పై కుర్చీలు పంపించండి. హలో, ఆర్ సంస్థ వారు ఆర్ సంస్థ వారు ఒక ముప్పై కుర్చీలు పైకి పంపించండి సార్.
జన్మంటే కర్మ ఫలమని, అది నిన్ను వీడిపోదని, ఆరాత మార్చు మార్గమే గీతని. ధర్మాన్ని వదలరాదని, అది నీకు దివ్య రక్షని, ఆ ధర్మ తత్వ సారమే గీతని.
కావాలి సార్.
నుదుటి రాతనే తెలిసి మార్చుకో, చదివి గీతనే బ్రతుకు దిద్దుకో, వదులు సంశయం గెలుపు నిశ్చయం, కదులు ముందుకే నిరంతరం, ఇహం పరం జయం జయం అందించురా. Bhagavad Gita, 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 Bhagavad Gita.
నీలోని శక్తి చూపించు గీత, నీ వెన్ను తట్టి నడిపించు గీత, నీ జ్ఞాన జ్యోతి వెలిగించు గీత, అజ్ఞానములను తొలగించు గీత, నీలోన భక్తి నింపేది గీత, నీ ఆత్మ నీకు తెలిపేది గీత, ఈ విశ్వమంత వ్యాపించి ఉన్న పరమాత్మ పదము దరి చేర్చు గీత.
సద్ధర్మ రక్షకం విలసిత సద్బుద్ధిదాయకం జనహిత కర్తవ్య బోధకం శ్రితజన పోషకం దోషకం సన్మార్గదర్శకం శుభకర సత్కర్మకారకం కలికర సమ్మోహవారకం త్రిభువన పాలకం నాయకం విశ్వస్వరూప భాస్వత్ప్రణీప శశ్వన్నిరూప సుదిగత పదమిది సర్వాధికార దుర్వారపూర గర్వాంధకార భవభయహరమిది ఆధ్యాత్మిక యోగాద్భుత గురువిధి నిత్యాశ్రయ మృత్యుంజయ స్వరమిది అజ్ఞాన విదగ్ధానల బలమిది ముక్తిప్రద జ్ఞానామృత ఫలమిది భగవదమల కమల చరణహారం సకల భువన చలన నిగమసారం వికల హృదయ కలుష గుణ విధానం నిరత స్మరణ కరణ భయ విదూరం అమలం అఖిలం అతులం అచరం శుభదం సుఖదం సుచిరం మధురం జనన మరణ సఫల పదము గీత మనిషి చరిత ఘనత భవిత గీత అపూర్వం అనంతం ఆఫలం అమోఘం అజేయం మోక్షదం భగవదమల హృదయ జనిత ఓంకారం.